మార్కు సువార్త 9వ అధ్యాయము 17వ వచనము నుండి మీ బైబిల్స్ ఉంటే తెరవండి. Gospel of Mark chapter 9 from verse 17, 17వ వచనము నుండి కొన్ని వచనాలు అందరం కలిసి చదువుకుందాం. మార్కు సువార్త 9వ అధ్యాయం 17వ వచనం. జనసమూహములో ఒకడు, బోధకుడా, మూగదయ్యము పట్టిన నా కుమారుని నీ యొద్దకు తీసుకొని వచ్చి తిని, అది ఎక్కడ వానిని పట్టునో అక్కడ వానిని పడద్రోయును. అప్పుడు వాడు నురుగు కార్చుకొని పండ్లు కొరుక్కొని మూర్ఛిల్లును. దానిని వెళ్ళగొట్టుడని నీ శిష్యులను అడిగితిని, కాని అది వారి చేత కాలేదని ఆయనతో చెప్పెను. అందుకాయన, విశ్వాసము లేని తరము వారలారా, నేనెంతకాలము మీతో ఉందును? ఎంతవరకు మిమ్మను సహింతును? వానిని నా యొద్దకు తీసుకొని రండని వారితో చెప్పగా, మూగదయ్యం పట్టిన ఒక యవ్వనస్తుడు కనబడుతున్నాడు. మూగదయ్యం పట్టడం వలన ఈ యవ్వనస్తుడు ఎంత బాధపడుతున్నాడో అతని కుటుంబం వారు కూడా అంతే బాధపడుతున్నారు. నిజమేనండి, కుటుంబంలో దేవుడు పెట్టిన ప్రేమ ఆప్యాయత ఎంత గొప్పదంటే, మన కుటుంబంలో ఏ ఒక్కరికి బాగాలేకపోయినా, తల్లికి బాగాలేకపోయినా, తండ్రికి బాగాలేకపోయినా, తోబుట్టుకి బాగాలేకపోయినా, ఇంట్లో బిడ్డలకు బాగాలేకపోయినా మనకే ఆ కష్టం వచ్చింది అన్నంతగా మనం బాధపడతాం, ఏడుస్తాం, దుఃఖపడతాం. We will try our best. ఏం చేయగలను నేను, నా కుటుంబీకులు లేకపోతే నా ఫ్యామిలీ మెంబర్స్ ఈ వ్యాధితో ఉన్నారు, ఎలా వారికి సహాయం చేయాలని ఒక ఆరాటం, ఒక తపన వారికే కలిగితే ఆ బాధ, ఆ వ్యాధి, ఆ సమస్య ఎలా బాధపడతామో మన కుటుంబీకులకు వచ్చినప్పుడు కూడా అలాగే బాధపడతాం. ఈ వ్యక్తికి పట్టిన మూగ దయ్యము కేవలం మాట్లాడనివ్వకపోవడం మాత్రమే కాదు, కానీ ఈ మూగ ఆత్మ ఏం చేస్తుంది అని ఆలోచిస్తే వాడికి ఎక్కడ పడితే అక్కడ కింద పడవేస్తుందంట. నురుగు కార్చుకొని పండ్లు కొరుకుకొని మూర్చిల్లడం అంటే ఒక మాటలో చెప్పాలంటే అన్కాన్షియస్ అయిపోతున్నాడు. లిటరల్గా చెప్పాలంటే చూడండి, కొడుకు పుట్టగానే తల్లి తండ్రి ఎంతో సంతోషపడి ఉంటారు. అబ్బా మాకు మంచి కొడుకు పుట్టాడు అని పండగ చేసుకొని ఉంటారు, అందరికీ ఆ మంచి వార్త చెప్పుంటారు. పెరిగి పెద్దవుతూ ఉండగా మూగదయ్యం పట్టింది. పట్టిన తర్వాత ఆ మూగదయ్యము ఇతన్ని ఎలా బలహీనపరుస్తుందంటే ఎక్కడ పడితే అక్కడ పడిపోతూ, నోటిలోండి నురగలు కక్కుతూ, ఆ తర్వాత మూర్చిల్లిపోవడం అంటే అన్కాన్షియస్ అయిపోవడం. చాలా మందికి ఫిట్స్ అనే ఒక హెల్త్ ప్రాబ్లం వచ్చినప్పుడు కొన్ని కుటుంబాలలో జరిగిన సంఘటనలు మాకు ప్రార్థన కొరకు చెప్తూ ఉంటారండి. కొంతమంది ఏం చెప్తారంటే, మా ఫ్యామిలీలో పలానా వ్యక్తికి ఫిట్స్ అనే ప్రాబ్లం ఉందండి, ఆ ఫిట్స్ వచ్చినప్పుడు ఎక్కడ పడిపోతారో తెలియదు. ఫర్ ఎగ్జాంపుల్, మెట్ల మీద ఎక్కుతున్నప్పుడు ఫిట్స్ వస్తే సడన్గా మెట్ల మీద పడిపోతే తలకు దెబ్బ తగిలిందంటే ప్రాణం పోతుంది. ఒక సహోదరి అంట అలాగే వారి ఇంట్లో డ్రెస్సింగ్ టేబుల్ ముందు నిలబడి తల దూకుంటూ ఉన్నారంట. సడన్ గా ఫిట్స్ వచ్చి పడిపోయి ఆ డ్రెస్సింగ్ టేబుల్ కార్నర్ చాలా షార్ప్గా ఉందంట. ఆ కార్నర్కి వెళ్ళి తలకి దెబ్బ తగిలి ఆమె నిజానికి మరి ఆమె ప్రాణాన్ని కూడా కోల్పోయారంట. అలాంటి సంఘటనలు వింటున్నప్పుడు ఎవరికైనా మూర్ఛ రోగము అంటే ఒకవేళ ఎవరికైనా కన్వల్షన్స్ అంటారు, ఫిట్స్ వచ్చినప్పుడు వారు ఎలాంటి పరిస్థితుల్లో పడిపోతారో తెలీదు. కుటుంబీకులకు ఒక మాటలో చెప్పాలంటే అరచేతిలో గుండె పెట్టుకొని అమ్మో మా వాళ్ళకి ఎప్పుడు ఏమవుతుందో అని ఒక ఆందోళన కలుగుతూ ఉంటుంది. సో ఈ యవ్వనస్తుడు లేకపోతే ఈ మూగదయం పట్టిన కుమారునికి లైఫ్ రిస్కే చెప్పాలంటే. కుటుంబంలో ఉన్న వాళ్ళందరూ కూడా నెమ్మదిగా రిలాక్స్గా ఉండడానికి వీల్లేదు. ఎందుకంటే అమ్మ రోడ్డు మీద వెళ్తుంటే అక్కడ పడిపోతాడేమో మూర్ఛ రోగం వచ్చి, ఒకవేళ ఏదైనా బస్సు ఎదురుగా వస్తున్నప్పుడు పడిపోతే ఆ బస్సు గుద్దేస్తే ఏంటి పరిస్థితి, లేకపోతే ఎక్కడైనా ఒక షార్ప్ ఎడ్జ్ ఉన్న దగ్గర పడిపోతే ఏంటి పరిస్థితి, ఒకవేళ ఎవరం దగ్గర లేనప్పుడు మూర్ఛపోతే ఏంటి పరిస్థితి అనే ఒక రకమైన ఆందోళన. చాలా దయనీయమైన స్థితిలో ఈ యవనస్తుడు ఉన్నాడు. మనం అపోస్తల కార్య గ్రంథంలో ఒక యవనస్తురాలికి దయ్యం పట్టింది అనే మాట కూడా మనం జ్ఞాపకం చేసుకున్నాము. ఆమె సోద చెప్తూ ఉండేదని. ఆమెకు దయ్యం పట్టినప్పుడు ఆ దయ్యము ఆమెలో ఉండడం వలన ఆమె కొంతమందికి సోద చెప్తూ భవిష్యత్తును గురించి కొన్ని మాటలు చెప్తూ ఉండేదేమో, కానీ ఆ అపవిత్రాత్మ ఆ యవనస్తురాల్ని కూడా ఖచ్చితంగా బాధించి ఉంటుంది. ఎందుకంటే అపవిత్రాత్మ శక్తులు ఎవరిలోకి ప్రవేశిస్తాయో వారిని ఖచ్చితంగా నెమ్మదిగా ఉండనీయవు. సో ఈ యవనస్తునికి నెమ్మది లేదు, ఈ యవనస్తునికి ఆరోగ్యం లేదు. అంత మాత్రమే కాదు, ఇతనిలో ఉన్న దురాత్మను బట్టి, ఇతనికి పట్టిన అపవిత్రాత్మను బట్టి అతని కుటుంబీకులకు ఎవ్వరికీ కూడా నెమ్మది సమాధానం లేదండి. కంటి నిండా నిద్ర ఉండుండకపోవచ్చు, ఎప్పుడు చూసినా టెన్షన్, ఎప్పుడు చూసినా స్ట్రెస్, ఇతనికి ఏమవుతుందో అనే ఒక ఆందోళనకరమైన పరిస్థితుల్లో యేసు ప్రభు వద్దకు ఆ వ్యక్తిని అతని తండ్రి తీసుకొని వచ్చినట్లుగా వాక్యంలో గమనిస్తున్నాం. చూడండి 20వ వచనం, వారు ఆయన యొద్దకు వానిని తీసుకొని వచ్చిరి. దయ్యము ఆయనను చూడగానే వాని విలవిలలాడించెను గనుక వాడు నేల పడి నురుగు కార్చుకొనుచు పొర్లాడుచుండెను. యేసు ప్రభుకున్న శక్తి ఎలాంటిదంటే ఆ అపవిత్రాత్మ ఎంత బలమైన అపవిత్రాత్మ అయినప్పటికీ, ఎన్ని దయ్యాలు ఒక వ్యక్తిలో ప్రవేశించి వారిని పీడిస్తున్నప్పటికీ, యేసు నామాన్ని ధరించిన సేవకులు, యేసు నామాన్ని పెట్టుకున్న బిడ్డలు యేసయ్య వారి ఎదురుగా నిలబడితే గడగడలాడిపోతాయి. హల్లెలూయా. దేవుని బిడ్డల అపవిత్రాత్మలకు భయపడవలసిన అవసరమే లేదు. హల్లెలూయా. You don't have to be afraid of the evil spirits when you have God's spirit, God's power within you. నీ లోపల దేవుని శక్తి ఉన్నంత కాలము, నీ లోపల పరిశుద్ధాత్మ దేవుడు ఉన్నంత కాలము అపవిత్రాత్మలకు కానీ అపవిత్రాత్మ శక్తులకు కానీ నీవు భయపడవలసిన అవసరం లేనే లేదు. యేసుక్రీస్తు ప్రభును చూడగానే అతనిలోకి ఉన్న అపవిత్రాత్మ వాడిని మళ్ళీ కింద పడేసింది, నేల మీద పొర్లాడుతూ ఉన్నాడంట. ఆ సమయంలో యేసుక్రీస్తు ప్రభు ఒక మాట చెప్పినట్లు చూస్తున్నాం. 21వ వచనం, అప్పుడు ఆయన ఇది వీనికి సంభవించి ఎంతకాలమైనదని వాని తండ్రిని అడుగగా అతడు బాల్యము నుండియే.
చాలా కాలం నుండి ఈ అబ్బాయి బాధపడుతున్నాడు, చాలా కాలం నుండి ఈ సమస్యతో అతను సతమతమవుతూ ఉన్నాడు. అయితే యేసుక్రీస్తు ప్రభువారు వారిని చూసి, అక్కడున్న ప్రజలను చూసి వారి స్పిరిచువల్ కండిషన్ గురించి ఒక మాట మాట్లాడుతున్నాడండి. అక్కడున్న మనుషులందరికీ ఏం కనబడుతుందంటే, ఒక తండ్రి కష్టంలో కొడుకుని తీసుకొని వచ్చాడు, ఆ కుమారునికి అపవిత్రాత్మ పట్టుంది అనేది మాత్రమే ఫిజికల్ ఐతో చూస్తున్న వారందరికీ కనబడుతుంది. కానీ యేసుక్రీస్తు ప్రభు వారికి బాహ్య నేత్రాలతో మన స్థితిగతులు అర్థం కావడం మాత్రమే కాదు, కానీ మన అంతరంగిక స్థితి, మన ఆత్మీయ స్థితి, మన లోపల ఎలా ఉన్నామో అవన్నీ కూడా యేసయ్యకి తెలుసు. కాబట్టి యేసయ్య చెప్పిన మాట ఏంటంటే 19వ వచనంలో, అందుకాయన విశ్వాసము లేని తరము వారలారా, నేను ఎంత కాలము మీతో ఉందును, ఎంతవరకు మిమ్మును సహింతును, వానిని నా యొద్దకు తీసుకొని రండని వారితో చెప్పగా. యేసుక్రీస్తు ప్రభువారి యొక్క మాటలు, ఈ టోన్ మనం అర్థం చేసుకుంటే, ఈ మాటలు చదవగానే అవి ఏ టోన్లో చెప్పుంటారో మనం ఇమాజిన్ చేసుకోవచ్చు కదండి. యేసు ప్రభువారు మిమ్మల్ని ఇంకెంతకాలం సహిస్తాను అన్నారంటే అది ప్రేమగా మాట్లాడిన మాట ఖచ్చితంగా కాదు, జాలిగా మాట్లాడిన మాట కూడా కాదు. ఒక మాటలో చెప్పాలంటే ఒక ఇంపేషెన్స్తో మాట్లాడిన మాట, కొంచెం కోపంగా అసహనంగా మాట్లాడిన మాట అని ఖచ్చితంగా మనం అర్థం చేసుకోవచ్చు. యేసు ప్రభువు డిస్ప్లీజ్డ్గా వారికి ఉన్న స్థితిని బట్టి, వారి ఆత్మీయ స్థితిని బట్టి ఆయన సంతోషంగా లేడంట. What displeased Jesus? యేసు ప్రభు ఎందుకు సంతోషంగా లేరు ఆ సమయంలో అని ఆలోచిస్తే, ఆ వ్యక్తికి రోగం ఉన్నందుకు కాదు, లేకపోతే ఆ తండ్రి తీసుకొచ్చినందుకు కాదు, ఏంటి రాంగ్ టైంలో పట్టుకొచ్చారని కాదు, లేకపోతే చుట్టూ జనసమూహాలు నన్ను బాగా విసిగించేస్తున్నారని ఇంపేషెంట్గా మాట్లాడలేదు. కానీ విశ్వాసము లేని ఆ తరము వారితో దేవుడు మాట్లాడుతున్నారు. వారిని గూర్చి యేసయ్య చెప్తున్న మాట ఏంటంటే, విశ్వాసము లేని తరము వారలారా, మిమ్మల్ని ఇంకెంతకాలం సహిస్తాను. యేసయ్య ఎవరిని సహించలేరు? పాపిని సహించలేడా అండి? పాపులను ఆయన ప్రేమించడంట. బైబిల్లో వ్రాయబడిన మాట ఏంటంటే ఆయన పాపుల స్నేహితుడు. హల్లెలూయా. Jesus is a friend of sinners. చాలా మంది పరిసయ్యులు, శాస్త్రులు అందుకే లోపల చాలా కోపం తెచ్చేసుకునేవారు. ఎందుకంటే ఈయన దేవాది దేవుడు, దైవ కుమారుడు అని చెప్పుకుంటూ వెళ్ళి పాపులతో స్నేహం చేస్తున్నాడేంటి, ఇతను ఒక హీఈస్ అ రబ్బుని, అంటే ఒక బోధకుడుగా ఉండి పాపులతో వెళ్ళి కూర్చుంటున్నాడేంటి, పాపులతో భోజనం చేస్తున్నాడేంటి, పాపులతో స్నేహం చేస్తున్నాడేంటని వారు చాలా ఇంపేషెంట్ అయ్యారు. యేసు ప్రభు పాపులను చూసి ఎప్పుడు ఇంపేషెంట్ అవ్వలేదండి. ఎందుకంటే ఆయన పాపులను రక్షించడానికి లోకానికి వచ్చారు. హల్లెలూయా. కానీ ఆయన ఎవరిని చూసి ఇంపేషెంట్ అయ్యారంటే భక్తిలో ఉన్నామనుకొని, విశ్వాస మార్గంలో ఉన్నామనుకొని, దేవుని మందిరానికి వెళ్తూ కూడా, ఆ తర్వాత ఆ దేవుని ఆలయానికి వెళ్తూ కూడా, దేవుని వాక్యాన్ని ఎరుగుండు కూడా విశ్వాసము లేకుండా ఎవరు బ్రతుకుతున్నారో వారిని గూర్చి యేసయ్య సెలవిస్తున్న మాట, మిమ్మల్ని నేను ఎంతకాలము సహిస్తాను అంటే, Jesus observed the lack of faith in the people around him. ఆయన చుట్టూ ఉన్న వారిలో విశ్వాసము సరిపడినంత లేదు అని యేసయ్య చూశాడండి. డాక్టర్ దగ్గరికి వెళ్తే డాక్టర్ కన్ను ఇలా తీసి చూస్తారు కదండి. యూజువల్గా డాక్టర్స్ కన్ను ఇలా తీసి చూడగానే వాళ్ళు అంటారు, చాలా ఎనిమిక్గా ఉన్నారమ్మా, రక్తం లేదు దేహాల్లో, సరిగ్గా ఆహారం పెట్టాలి, ఫలానా పేషెంట్ చాలా వీక్గా ఉన్నారని బ్లడ్ టెస్ట్ రాకముందే ఇలా తీసి చూసి చెప్పేస్తూ ఉంటారు. హార్ట్ బీట్ చూడగానే పేషెంట్ కండిషన్ ఒక మంచి సీనియర్ డాక్టర్కి అయితే ఎంతో కొంత అర్థమైపోద్ది రిపోర్ట్స్ రాకముందే. లంగ్స్లో ఎంత ఇన్ఫెక్షన్ ఉందో, లంగ్స్ ఎలా పనిచేస్తున్నాయి కూడా ఆ స్టెథోస్కోప్ పెట్టగానే వాళ్ళకి తెలిసిపోతూ ఉంటుంది, వచ్చే శబ్దాలు, లోపలున్న పరిస్థితులను బట్టి. యేసుక్రీస్తు ప్రభువు అక్కడున్న ప్రజలందరినీ he watched them from a distance, ఒక దూరం నుండే వాళ్ళని చూశారు. ఒకే ఒక మాట చెప్తున్నారు, విశ్వాసం లేని తరము వారలారా, మిమ్మల్ని నేను ఎంతకాలము సహిస్తాను. ఈ రాత్రికాల సమయంలో యేసుక్రీస్తు ప్రభువారు విశ్వాసానికి ఎంత ప్రాధాన్యత ఇస్తున్నారో ఒక్కసారి అర్థం చేసుకుందాం. యేసయ్య మనలో ఏం చూడాలని కోరుకుంటున్నారు? What is God intending to see in every believer? ప్రతి విశ్వాసిలో ఏం చూడాలని యేసయ్య కోరుకుంటున్నారు అంటే విశ్వాసాన్ని ఆయన కోరుకుంటున్నారు. తీసుకురండి ఆ వ్యక్తిని నా దగ్గర తీసుకురండి అని యేసయ్య చెప్పిన తర్వాత 22వ వచనం, అది వాని నాశనము చేయవలనని తరచుగా అగ్నిలోను నీళ్లలోను పడద్రోయును, ఏమైనను నీ వలనైతే మా మీద కనికరపడి మాకు సహాయము చేయుమనెను. ఈ తండ్రి అడుగుతున్న మాట ఒకసారి చూడండి, నీకేమైనా చేతనవుతుందా యేసయ్య? ఇది ఒక డిఫరెంట్ రిక్వెస్ట్ అండి. డాక్టర్ దగ్గరికి వెళ్ళి నీకేమైనా చేత అయితే నా రోగం బాగు చేయండి అంటామండి. అలా డౌట్ ఉంటే మనం అసలు వెళ్ళను కూడా వెళ్ళం కదా. డాక్టర్ దగ్గరికి వెళ్ళాక డాక్టర్ ఇచ్చే ట్రీట్మెంట్ మీద పరిపూర్ణమైన నమ్మకంతో ఏం మెడిసిన్స్ రాస్తే ఆ మెడిసిన్స్ కొనేసుకుంటాం, ఏ టెస్టులు చెప్తే ఆ టెస్టులన్నీ చేయించేసుకుంటాం, ఎందుకంటే డాక్టర్ మీద ఉన్న నమ్మకం. యేసు ప్రభు దగ్గరకు వచ్చిన వాళ్ళు ఎవరు కూడా నీ చేతనైతే అనే మాట అనలేదండి. కానీ ఈ వ్యక్తి అంటున్నాడు, ఏమైనా నీ వలనైతే మా మీద కనికరపడి మాకు సహాయము చేయుము. అంటే యేసు ప్రభుకు అర్థమైంది, వీళ్ళలో విశ్వాసం ఎంతో కొంత ఉంది కానీ ఉండాల్సినంత మాత్రం లేదు. There is faith but there is not enough faith. దేహంలో రక్తం ఉంది కాబట్టి మనిషి బ్రతుకుతున్నాడు, కానీ చాలినంత రక్తం లేకపోతే మనిషి ఆరోగ్యంగా ఉండడు. విశ్వాస జీవితంలో కూడా ఎంతో కొంత విశ్వాసం ఉంటే అద్భుతం రాదు. ఒక క్రైస్తవునిగా నేను బ్రతుకుతున్నానని చెప్పుకోవడానికి సరిపోతుందేమో, కానీ తగినంత విశ్వాసము, ఎక్కువ మోతాదులో విశ్వాసము, గొప్ప విశ్వాసం ఉంటే తప్ప నువ్వు నీ జీవితంలో అద్భుతాన్ని ఖచ్చితంగా పొందుకోలేవు.